దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
మరి ఈరోజు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ నెల ఐదో తారీఖు, అంటే తొమ్మిదో నెలలో మనం ఉన్నాం. ఈరోజు ఒక విశిష్టమైనటువంటి భారతదేశం అంతా కూడా ఒక పండుగ కొనియాడుతుంది. ఏ పండుగ అది? టీచర్స్ డే, ఉపాధ్యాయ దినోత్సవం అంటారు. ఇటువంటి సందర్భంలో మరి మానవుడికి ఈ లోకంలో అవసరమైంది ఏమిటంటే జ్ఞానం. జ్ఞానము, క్రమశిక్షణ, మరి భక్తి భావాలు రావాలంటే మనిషికి జ్ఞానం చాలా అవసరం. అందుకే పెద్దవాళ్ళు అనేవారు, కోడలు చదివి ఉంటే వాళ్ళ పిల్లలు కూడా చదువుకుంటారని. అందుకే చదువు లేనివాడు వింత పశువు అన్నారు. అందుకని జ్ఞానం చాలా అవసరం, చదువు చాలా అవసరం. అందుకని చదువుకున్నటువంటి వ్యక్తి విధానం వేరుగా ఉంటుంది, చదువు లేని వాడి వ్యక్తి ఆ వ్యక్తిత్వం వేరుగా ఉంటుంది. అందుకని చదువు అనేది జ్ఞానం. దేవుని నుండి మనం పొందేటటువంటి గొప్ప ఐశ్వర్యం ఏంటంటే జ్ఞానం. అందుకని ఎడ్యుకేషన్ అండ్ ఫార్మేషన్ అంటే చదువు ద్వారా మనకు సంస్కారం వస్తుంది, జీవిత విధానం వస్తుంది. ఈనాడు చదువు లేక మొండితనం, మూర్ఖత్వం, అజ్ఞానం ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళకి మూడో నేత్రం పనిచేయటం లేదని అర్థం. మనకి ఎన్ని నేత్రాలు ఉన్నాయి? రెండు నేత్రాలు కనపడతాయి, కానీ మూడో నేత్రం అంతరంగికమైంది, అదే జ్ఞానం. ఆ జ్ఞానం కొరకే మనం నిత్యం దేవుని అడుగుతూ ఉండాలి. అందుకని దేవుని వాక్యం తెలియపరచబడుతుంది. మరి కొలస్సీ పత్రికలో మనకి దేవుని వాక్యం రెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ వచనాలు మనకి కనిపిస్తున్నాయి. రెండు అధ్యాయం మూడవ వచనంలో
బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి.
బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు ఆయన యందే గుప్తమైన.
గుప్తములై ఉన్నవి.
గుప్తం అంటే రహస్యం అన్నమాట, దాచబడింది. నువ్వు అడిగితే దేవుడు నీకు ఇస్తాడు. బుద్ధి జ్ఞానములు సర్వసంపదలు. బుద్ధి ఉన్నప్పుడు, జ్ఞానం పెరిగినప్పుడు నీవేదైతే కోరుకుంటావో సమస్తం దేవుడు అనుగ్రహిస్తాడు. దానికోసం నువ్వేం చేయాలి? మరి దేవుని వాక్యం చూస్తుంది. మరి ఆ బైబిల్లో యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వచనంలో మనం చూసినట్లయితే, యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయములో ఐదవ వచనం, ఒకటవ అధ్యాయము ఐదవ వచనం, యాకోబు ఒకటవ అధ్యాయం ఐదవ వచనం. యా
మీలో మీలో ఎవనికైనను జ్ఞానము కొదువగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును.
మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడు అతనికి అది. కాబట్టి దేవుని అడగాలి. అడిగినప్పుడే దేవుడు జ్ఞానం ఇస్తాడు. అందుకని మనం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నీకు ఇచ్చే గొప్ప వరం ఏంటంటే జ్ఞానం. మన జీవితానికి సరిపోయినటువంటి జ్ఞానాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. అలాగే సామెతల గ్రంథం నాలుగవ అధ్యాయం ఏడవ వచనంలో సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఏడవ వచనం.
జ్ఞానం జ్ఞానం సంపాదించుకొనుటయే
ఆ జ్ఞానం సంపాదించుకున్నటే జ్ఞానమునకు ముఖ్యాంశము.
జ్ఞానమునకు ముఖ్యాంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము.
నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. దేవుని స్తోత్రం.
దా హల్లెలూయా.
కాబట్టి నీ సంపాదన అంత ఇచ్చి జ్ఞానం. ఈనాడు ఎంతో చదువు కొరకు తల్లిదండ్రులు కష్టపడి ఆ బిడ్డలకి ఫీజులు కట్టి స్కూల్ కొరకు, మంచి స్కూల్ కొరకు వాళ్ళు ప్రయాసపడుతున్నారు. ఎందుకంటే నీ సంపద అంతా ఇచ్చి జ్ఞానం సంపాదించుకోమని జ్ఞాని సొలొమోను అని చెప్తున్నాడు. ఎందుకంటే డబ్బు ఉండొచ్చు పోవచ్చు, కానీ జ్ఞానం మాత్రం నీ నుండి ఎప్పుడు తరలిపోదు, నీలో నివాసం చేస్తుంది. అందుకే ఆ జ్ఞానం ఎలా వస్తుంది అన్నప్పుడు దేవునికి వాక్యంలో తెలియపరచబడుతుంది. సామెతల గ్రంథంలో మనం తొమ్మిదవ అధ్యాయం పదే వచనంకి వెళ్ళినట్టయితే,
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞాన
ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే అది జ్ఞానమునకు మూలం.
జ్ఞానమునకు మూలము.
కాబట్టి జ్ఞానం రావాలంటే దేవుని పట్ల మొదట భక్తి పెంచుకోవాలి. ఆ భక్తి ఎప్పుడైతే ఉంటుందో, దే దేవుని పట్ల భక్తి ఉంటుందో నీకు జ్ఞానం అనే శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. అందుకే నాడు ఎంతో సంపాదిస్తున్నారు, కానీ అన్ని సంపాదనల కంటే దేవుని యొక్క ఇచ్చిన జ్ఞానం గొప్పదని. అందుకే ఏం చెప్పిన వాక్యములో మరి ఆ జ్ఞానం కొరకు నిత్యము ప్రయాసపడాలని ఆ వాక్యం చెప్తుంది. అలాగే సామెతల గ్రంథం మూడవ అధ్యాయంకి వెళ్ళినట్టయితే సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయంలో దేవుని వాక్యము తెలియపరచబడుతుంది. ఇక్కడ మనం చూసినట్టయితే ఆ జ్ఞానం అనే శక్తితో మనకి మరి మహాభక్తుడు జ్ఞాని సొలొమోను అని చెప్తున్నాడు. మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుండి, మూడవ అధ్యాయం పన్నెండు చదవండి. మూడు పన్నెండు.
తండ్రి తండ్రి తనకు ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా
ఆ తండ్రి తన కుమారుని గద్దించు రీతిగా యెహోవా అది.
గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించు వారిని గద్దించును.
కాబట్టి గద్దిస్తాడు తండ్రి. ఏ భయ స్కూల్కి వెళ్ళావా, కాలేజీకి వెళ్ళావా అంటూ తల్లి కానీ తండ్రి కానీ అంటారు. గద్దించిన రీతి గల దేవుడు కూడా మనల్ని అనేక సార్లు గద్దిస్తాడు, అనేక సార్లు మన హెచ్చరిక చేస్తాడు. అందుకనే జ్ఞానం కొరకు, అందుకనే ఆ తండ్రి ఎలాగైతే తన కుమారుని ప్రేమించి ఆ చదివిస్తూ ఉంటాడో, తల్లి పరిచయం చేస్తుందో ఆ జ్ఞానం కొరకు ప్రయాసపడాలి. అందుకే ఒక కుమారుడు, ఒక అబ్బాయి మంచిగా చదువుకున్నాడు, మంచి డిగ్రీలు వచ్చాయి. కానీ ఆ వ్యక్తికి మరి ఇంటర్వ్యూకి వెళ్ళాడు, అన్ని చదువులు చదివాడు, ఇంటర్వ్యూకి వెళ్ళాడు. బాగానే అక్కడ చూసినట్టయితే అక్కడ ఫ్యాక్టరీ మేనేజర్ ఆ వ్యక్తిని పిలిచాడు దగ్గరికి. నువ్వు అన్నిట్లో సెలెక్ట్ అయ్యావు, కానీ నువ్వు ఒక దాంట్లో నువ్వు నీకు ఒక పరీక్ష పెడతానని చెప్పాడు సీఈఓ. అయితే నువ్వేం చేయాలంటే ఇంటికి వెళ్ళి మీ తల్లిదండ్రులకి చేతులను చూపి చూడమన్నాడు. మీ తల్లిదండ్రుల హస్తాలని చేతులను ఒకసారి చూసి నా దగ్గర రమ్మన్నాడు.
ఏమనుకుంటున్నా, నా తల్లిదండ్రుల చేతులు చూడటం ఏంటనుకున్నాడు ముందు. నువ్వేం చేస్తావంటే నీకు నేను పరీక్ష పెడుతున్నాను, నీ ఇంటికి వెళ్ళి మీ అమ్మగారి చేతులు చూపించమని, మీ నాన్నగారి చేతులు చూపించమని దగ్గరికి తీసుకో. ముందు వెళ్తాం కానీ వాళ్ళ పాదాభివందన చెయ్యి. అప్పుడు తల్లిని తండ్రిని నీ చేతులు చాపమని చెప్పినప్పుడు తల్లి చేతులు ఈ పిల్లగాడు చదువు మొదలు పెట్టుకుని ఆ ఉద్యోగ అర్హత వచ్చే వరకు కూడా అతను కావాల్సినంత వండి పెట్టింది. హస్తాలన్నీ కూడా ఓడబారిపోయాయి. అలాగే తండ్రి కూడా కష్టపడి కూలీనాలు పనిచేసుకుంటూ శ్రమపడి ఆ బిడ్డ కొరకు ప్రయాసపడినప్పుడు చివరికి ఆ చేతులు చూసినప్పుడు గీతలు గీతలే ఎక్కడికెక్కడ ఓడబారిపోయి ఉన్నాయి. చూసి కళ్ళ నీళ్ళు తెచ్చుకున్నాడు. ఏంటి బాబు మా చేతులు తీసుకుని నువ్వు ఏడుస్తున్నావు అంటే తల్లి తండ్రి అన్నారు. లేదు, నాకు ఆ ఉద్యోగం కొరకు నేను వెళ్ళాను, ఆ సెలెక్ట్ అయిన కానీ మీ నీ వెళ్ళి తల్లిదండ్రులకి చేతులు చూసి రమ్మన్నాడు మా సీఈఓ, ఆ ఫ్యాక్టరీ సంబంధించిన మేనేజర్ అని చెప్పినప్పుడు అప్పుడు తల్లి తండ్రి ఆ బిడ్డను దీవించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మేనేజరు నేను నేను చెప్పిన పని చేసావని అడిగాడు. చేశాను అన్నాడు. ఏం జరిగింది అంటే మా తల్లి చేతులు అన్నీ కూడా అక్కడ కాలిపోయినాయి, అక్కడ కూడా వాడబారిపోయినాయి. మీ తండ్రి చేతులు అంటే ఆయన కూడా చేతులు గీతలు గీతలు పడిపోయినాయి. మరి దీన్ని బట్టి నీకు ఏం అర్థమైందంటే నా తల్లి తండ్రి నా కొరకు ఎంతో కష్టపడ్డారని అర్థమైంది అన్నాడు. అలాగే నేను పెట్టిన పరీక్షలు నెగ్గావు కాబట్టి ఈనాటి నుంచి ఈ బలమైన ఫ్యాక్టరీకి, పెద్ద ఫ్యాక్టరీకి నిన్ను మేనేజర్గా అపాయింట్మెంట్ చేస్తున్నా అన్నాడు. చప్పట్లు కొట్టండి. అప్పుడు ఆ మేనేజర్ ఎంత సంతోషిస్తాడు, తల్లిదండ్రులు సంతోషిస్తాడు. వెంటనే ఆ మేనేజర్ ఆ డిప్లొమా పట్టా ఆ ఆమోద పత్రం తీసుకుని ఇంటికి వచ్చాడు. అలాగే ఈనాడు కూడా కష్టపడకుండా శ్రమ పడుకోకుండా ఫలితాలు రావు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, సామెతలు పన్నెండు ఇరవై నాలుగు, సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగులో మనం చూసినట్టయితే పన్నెండు ఇరవై నాలుగు,
శ్రద్ధగా పని చేయువారు
ఆ శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయును, సోమరులు వెట్టి పనులు చేస్తారు.
ఏలుబడి చేయుదురు. సోమరులు వేటి పనులు చేయవలెను వెట్టి పనులు చేయరు.
కాబట్టి సోమరులు అంటే ఏమో తింటం పడుకోవటం, తింటం పడుకోవటం, ఏలం పాలేకోకుండా తింటం పడుకోవటం, ఎటు పడితే అటు పడుకోవటం, ఇష్టాసారం పడుకోవటం, ఇటువన్నీ చూస్తే సోమరిపోతు లక్షణాలు ఉంటాయి. కొంతమంది నిద్రపోతే ఏమో ఎన్ని గాలిదుమ్ములు వచ్చినా ఎగరాడు, ఉరుములు మెరుపులు గాలి తుఫానులు, కరెంట్ తీగలు పడిపోయినా కానీ నాకెందుకంటే కరెంట్ పోయిందన్నా కానీ అలాగే చూస్తారు. అటువంటి వాళ్ళు అంటే సోమరులు, లేజినెస్ అమ్మా. కాబట్టి మనలో ఒక్కోసారి చదువుకునే పిల్లలు కూడా సోమరితనం వస్తుంది, లేజినెస్ వస్తుంది. ఎప్పుడంటే పరీక్షలో కఠినమైన పరీక్షలు, మరి పరీక్షలు అతను లెక్కల్లో సరిగ్గా మార్కులు రాకపోతే నీ పని చెప్తానంటే మాస్టర్, అప్పుడు ఏం చేస్తారు వీళ్ళు?
బడిని ఎగ్గొడతాకే ప్రయత్నిస్తారు. టీచర్ గారు అంటారు, నీకు సై సైన్స్లో సరిగ్గా మార్కులు వస్తలేదు అని అన్నప్పుడు, నేను సరిగ్గా మార్కులు రావడం నీ పని చెప్తాను అంటారు. అప్పుడు ఆ టీచర్ గారు కాస్త జలుబు చేస్తూ ఉంటుంది అప్పుడప్పుడు ఆరోగ్యరీతిగా. గాలి మబ్బులు ఉన్నప్పుడు ఈ ఒక స్టూడెంట్ అనుకుంటుంది, టీచర్ గారికి ఈసారి ఈసారి రారు, ఎందుకంటే జలుబు చేసేస్తారు ఈ పాటికి, దగ్గు వచ్చేసేస్తే కాబట్టి అనుకుని ఊహించుకునేదంట ఒక విద్యార్థి. అలా మంచిదేనా?
మంచిది కాదు.
అమ్మా మాస్టారు టీచర్ గారు వస్తే మంచిదా, జలుబు చేసి ఇంటికాడ పడుకుని మంచిదా?
వస్తే మంచిది.
అదనమాట. కాబట్టి ఇటువంటి వాళ్ళు కూడా ఉంటారు. అప్పుడు దాకా టిఫిన్ చేస్తారు, అన్నీ బాగానే ఉంటాయి. చివరికి వెళ్ళిపోయేటప్పుడు గల వెంటనే సడన్గా మమ్మీ మమ్మీ నాకు కడుపు నొప్పి వచ్చేస్తుంది అంటది. ఈ ఎంతలో మానేసేయమ్మా ఈసారికి, ఏ పర్లేదులే వచ్చిందా రోజు చదువుకున్నా కదా అంట తల్లి. ఒక్కొక్క తల్లి ఏం చేద్దంటే భయం చెప్పేది, వెళ్ళిపో కడుపునా కడుపునప్పుడు తినేసి ఏ పెసరట్లు మిన మినపట్లు మానన్ని తినేసేసి కడుపు నొప్పి అంటున్నావా, వెళ్ళమ్మా వెళ్ళమ్మా అని చక్క తల్లి చదువుకో. అటువంటి ఆటంకాలు పరుచుకునే వాళ్ళు ఉంటారు కొంతమంది, సెలవులు పెడతాకి, కానీ తల్లిదండ్రులు గమనిస్తూ ఉంటారు, ఇప్పుడేదో వంక పెడుతున్నాడు కుర్రోడు ఆగిపోతాకి, ఏ ఇంకా కుదరదు, ఏ వెళ్ళిపోతాకి సోరకాయ ఎలా రెడీ రా బయటకు వచ్చాయి అంటాడు ఒక తండ్రి. ఈ విధంగా అన్ని జరుగుతున్న స్టూడెంట్స్. అందుకని కాలాన్ని సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. టైంకి వీలు తెలుసు. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను వచనంలో కాలాన్ని మనం సమయాన్ని మనం వ్యర్థం చేయకూడదు పునీత పౌలు, సెయింట్ పౌలు అంటున్నాడు. ఏమని? ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయం పదిహేను ఐదు పదిహేను ఐదవ అధ్యాయం పదిహేను వచనంలో ఆ దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానులు కాక అది జ్ఞానుల వలె నడుచుకొనండి.
దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొను.
అది కా అది అనమాట. కాబట్టి జ్ఞానంగా జ్ఞానులు చూసుకోవాలంటాడు. అందుకనే మరి యేసుప్రభు జన్మించినప్పుడు జ్ఞానులు ఎంత ప్రయాసపడారు. ఏ బంగారం సాంబ్రాణి బోళాలు తీసుకుని ఏ ప్రయాణం అయ్యారు. అంత దూరమైనప్పుడు కూడా యేసుప్రభుని సందర్శించి ఆరాధించి వెళ్ళారు. వాళ్ళని ఏమంటున్నాం మనం? జ్ఞానులు అంటున్నాం. అందుకని జ్ఞానులు ఎప్పుడు కూడా మంచి భావాలు, మంచి ఆలోచన కలిగి ఉంటారు. ఒక స్త్రీ కూడా జ్ఞానం, ఒక కుటుంబం చక్కబడాలంటే స్త్రీకి జ్ఞానం అవసరం. చూడు సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఒకటో వచనం, సా ఆ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును,
జ్ఞానవంతురా జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును తన ఇల్లు కట్టును మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడ ఊడబెరుకును.
అది చాలు. కాబట్టి జ్ఞానవంతురాలు తన ఇల్లు కడతాట అంటే అర్థం ఏంటి? ఇల్లుని చక్కబెడుతుంది. చూడు, కొన్ని ఇళ్లలోకి వెళ్ళి చూస్తే చాలా నీట్గా ఉంటాయి.
నేను చాలా గృహ సందర్శన చేస్తాను. వెళ్ళినప్పుడు ఒక ఇంటి చాలా పెద్ద పెద్ద స్టీల్ పళ్ళు ఎక్కడ ఉండాలి, గ్లాసులు ఎక్కడ ఉండాలి, పెద్ద సామాన్లు చక్కగా ముచ్చట ఉంటుంది. కొంతమంది ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి, బట్టలు అక్కడే అక్కడ పోగుల కింద ఉంటాయి, ఆ సింకులు అక్కడే ఉంటాయి. వండుకోవటం తినటం సింకులో పాడేస్తాం కడుక్కోకుండా. ఇటువంటి విషయంలో ఆ ఇంట్లో వ్యాధులు రాకుండా ఏమవుతాయి? అలా వెళ్ళేటప్పుడు ఒక ఇంటికమ్మా ఈగలు దోమలు బుస్మని బయటకు వచ్చేసి, ఏంటమ్మా ఈగలు ఎలా వచ్చినాయి అంటే, ఎక్కడైనా కోళ్ళ ఫారాలు పెట్టారు దగ్గర అంటే, లేదండి నేను వారానికి ఒకసారి కడుగుతాను కొండలో, ఏమా వండుకోవటం తినటం సింకులు పాడేయటం. ఇలా నేర్చుకున్నారు చాలామంది. ఎప్పుడెప్పుడు కూడా చక్క పెట్టేదే జ్ఞానవంతురాలు. అందుకేం చెప్తున్నాడు సామెతల గ్రంథం చివరి అధ్యాయంలో, ఆమె పనులు బట్టే ఆమె జ్ఞానవంతురాలు కాబట్టి ఆమె పనులు చాలా మరి క్రమంగా ఉంటాయి, మెచ్చదగిన చెప్తున్నాడు. ఏమని?
చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగును.
చేసిన పనిని బట్టి అట్టి దానికి ప్రతిఫలం ఇయ్యదగను.
ప్రతిఫలం గౌనుల యొద్ద ఆమె పనులు ఆమెను కొనియాడు ఆమె పనులు ఆమెను కొనియాడు ఆమెను కొనియాడు.
ఆ గౌనుల యొద్ద ఆమె పనులు అది. కాబట్టి గౌని గుమ్మల దగ్గర ఆవిడ ఎప్పుడు లెక్కుతుంది, కలాపి కొట్టుకుంటుంది, ముగ్గులేస్తే ఎవరు తెలదు. కొంతమంది పది గంటల దాకా లేక్కోకుండా కప్పేసుకుని అలాగే నిద్ర అవుతూ ఉంటారు. ఏ పది గంటల దాకా లేకపోవడం ఏంటి? మూడు రాళ్ళు తన ఇల్లుని ఓడబెరిగింది. శుభ్రత తక్కువ, కష్టపడదు, ఎంతో సోమర్త, ఇటువంటి వాడిని మూర్ఖులని వాక్యం తెలియపరచబడదు. అందుకే నాడు ప్రతి వ్యక్తి కూడా కష్టపడాలి. అందుకని చదివించు అని చదువుకో పైకి రమ్మంటున్నాడు. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎంతో చదువు చదివాడు ఆ రోజుల్లో. తగినటువంటి ఫెసిలిటీస్ లేకపోయినా మరి ఆయన కష్టపడ్డాడు కాబట్టి ప్రపంచ మేధావి అయ్యాడు. చప్పట్లు కొట్టండి. అందుకనే ఆ ప్రతి ఒక్కరు కూడా చదవాలని. ఎప్పుడైనా స్టార్చ్ చూసారా? ఆయన వేరేలా చూపిస్తుంది, ఎవరికి చాలామంది తెలదు. ఎందుకని తెలుసా? డౌన్లో ఉన్న నీవు చదువు ద్వారా పైకి రావాలని. చప్పట్లు కొట్టండి. అందుకని పార్లమెంటరీ దగ్గర ఆ స్టార్చ్ కనపడుతుంది, ఇలా చూపిస్తాడు. ఎందుకని? ఓ మనిషి, ఓ మానవుడా, ఇదిగో నీవు డౌన్లో ఉన్నావు, నువ్వు పైకి రావాలంటే చదువు కావాలి, చదువు ఉంటేనే పైకి అభివృద్ధి పొందుతావంటూ హెచ్చరిక చేస్తున్నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అలాగే నాడు చదువుకున్న వాళ్ళైతే చదువుతారు. చదువు అంటే మనకి మూడో నేత్రం. ఈ చదువు లేని వాడు మూర్ఖుడే, చదువు లేనివాడు సోమరే, చదువు లేనివాడు అజ్ఞానం. అందుకే నాడు సమాజంలో నువ్వు రాణించాలంటే, గొప్పవాడు కావాలంటే చదువుకోవాల్సిందే. ఆ చదువు కొరకు నిత్యం ప్రార్థించమని మరి యాకోబు తన ఒకటవ అధ్యాయంలో ఐదులో చదివాడు. చదవా ఆ వచ్చిన యాకోబు పత్రిక ఒకటి ఏం చేయాలి ఆ జ్ఞానం కొరకు? ఒకటవ అధ్యాయం ఏడులో, ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, ఒకటి ఏడు, అట్టి మనుషులు యాకోబు ఒకటి అధ్యాయము ఐదవ వచనములో, అదిగో నీవు మీలో ఎవనికైనాను ఆ జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగాలి.
అట్టి మనుష్యుడు విమర్శ మీలో ఎవనికైనను జ్ఞానం జ్ఞానము కొదవగా ఉండిన అతడు దేవుని అడగవలెను.
కాబట్టి అడగాలంటున్నాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడవ వచనం చదువు బాబు నువ్వు. మత్తయి ఏడు ఏడు నీ చూసుకోవు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఏడు ఏడు
అడుగువాడు అడుగువాడు మీ అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును.
అడుగుడే వెదుకుడి మీకు దొరుకును,
అడుగు అడుగు ప్రతివాడును పొందును పొందును వెదుకుని వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును.
అది కాబట్టి అడగాలి. అడగటం అంటే ప్రార్థన చేసుకోవాలి. వెతకటం అంటే అర్థం అన్వేషించడం అంటే అది వెతకటం, బైబిల్ చదవాలి. మూడవది అంటే దేవుడు నీకు చేసిన ఉపకారాలన్నీ తలంచుకోవాలి. అడుగుడి అంటే అర్థం ప్రార్థన చేసుకోవటం, వెతకుడు అంటే అర్థం బైబిల్ చదవటం అని అర్థం, తట్టుడి అంటే అర్థం దేవుడు నీకు చేసిన ఉపకారాలు అన్నీ ఆయన కోసం ధ్యానం చేసుకోవాలి. అందుకని ఆయన చేసిన ఉపకారాలు దేనిని మర్చిపోకూడదు. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా, యెహోవా చేసిన ఉపకారములలో దేనిని మరువక కొనియాడుమా. నా ప్రాణమా, నా అంతరంగమా, నాలో ఉన్న నా సమస్తమా. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై వచనం చదివినట్టయితే, సామెతలు ఒకటి ఇరవై నుండి,
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది,
జ్ఞానం వీధిలో కేకలు వేయుచున్నది,
సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది,
సంత వీధిలో బిగ్గరగా పలుకుచున్నది,
గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది ప్రకటన చేయుచున్నది.
గొప్ప సందడిగల స్థలములలో అది చాలు. కాబట్టి జ్ఞానం అనే శక్తి ప్రతి మనిషిని ఆకర్షిస్తుంది. నేర్చుకోండి, తెలివి తెచ్చుకోండి, బుద్ధి తెచ్చుకోమని ఆ జ్ఞానం అనే శక్తి కోరుకుంటుంది. అలాగే మొదటి కొరింథీ పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై మూడులో చెప్తున్నాడు ఏమని, అయితే
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును
మేము సిలువ వేయని క్రీస్తుని ప్రకటించున్నాము,
ప్రకటించుచున్నాము. ఆయన యూదులకు ఆటంకము
ఆయనకు యూదులకు ఆటంకముని
ఆటంకము గాను అన్యజనులకు వెరితనం గాను ఉన్నాడు.
ఉన్నాడు, కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి ఆ పిలువబడిన వారికి క్రీస్తు దేవుని శక్తియు అది చాలు.
గాని యూదులకేమి, గ్రీసు దేశస్థులకేమి, పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు.
కాబట్టి దేవుడు యేసుప్రభు ఏమైనాడు? శక్తి, రెండవది జ్ఞానం. అందుకనే దేవుడు జ్ఞాని, సర్వాంతర్యామి. అందుకనే ఆ దేవుని జ్ఞానం మనం పొందాలంటే సొలొమోనులాగా ప్రార్థన చేసుకోవాలి. నేను ప్రార్థన చేయగా నాకు దేవుడు జ్ఞానం ఇచ్చాడని మరి జ్ఞాని సొలొమోను చెప్తున్నాడు. అందుకని నాడు కాలాన్ని సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా చదువుకునేటువంటి పిల్లలు, అలాగే మనకు పాఠాలు చెప్తున్నటువంటి ఉపాధ్యాయుల కొరకు, లెక్చరర్ కోసం, అలాగే ప్రతి ఆ జ్ఞానం నేర్పే ఉపాధ్యాయుల కొరకు మనం మంచిని కోరాలి.
వాళ్ళు వాళ్ళు పొందినట్టు అనుభవం, వాళ్ళు పొందినట్టు జ్ఞానం మీకు నేర్పుతున్నారంటే మరి సదుద్దేశం కలిగి ఉపాధ్యాయుల కొరకు ఎప్పుడో ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఎంతటోళ్ళైనప్పుడు కూడా దేశాన్ని పరిపాలించే రాష్ట్రపతి అయినా, ప్రధానమంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, గవర్నర్ అయినప్పుడు కూడా ఉప ఒక ఉపాధ్యాయుని చేతిలోంచి వెళ్ళినోళ్ళే. ఒక ఉపాధ్యాయుడు చెప్పిన ఆ చదువును బట్టి వాళ్ళు అంతటోళ్ళు అయ్యారు. అందుకని ఉపాధ్యాయులు పాఠాలు నేర్పేటువంటి ఉపాధ్యాయులకు మనం ఎప్పుడూ కృతజ్ఞత భావం కలిగి ఉండాలి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, వాళ్ళ నుండి ఇంకా అనేకమైన జ్ఞానం మనకు రావాలని దేవుణ్ణి అర్థించాలి, ప్రార్థించాలి. అందుకే ఈనాడు నువ్వే కొలత కొలుస్తావో అదే కొలత నీ కొలత. చాలామంది ఈనాడు ఉపాధ్యాయులకి తిరుగుబాటు, మీకు పాఠాలు చెప్పేటువంటి వాళ్ళకి ఎక్కిరించడం, వాళ్ళని అనేకమైనటువంటి నిక్ నేమ్స్తో మరి వాళ్ళని హీనపరచడం, ఇవన్నీ జరుగుతున్నాయి. చక్కగా ఎవరైతే ఏ స్టూడెంట్ అయితే మాస్టర్ని గౌరవిస్తాడో, మాస్టర్కి విధేయిస్తాడో అటువంటి వాళ్ళకి మంచి చదువు వస్తుంది. అందుకని చదువుని ప్రేమించేవంటే దేవుణ్ణి ప్రేమించినట్లే. నువ్వు దేవుని ప్రేమించావంటే నీకు ముందున్నటువంటి ఆ భవిష్యత్తులో మంచి జ్ఞానం. మరి రేపొద్దు మీరే డాక్టరు, జూనియర్ డాక్టర్ అమ్మా, డాక్టర్ శృతి డాక్టర్, లేకపోతే లయ డాక్టర్, నెక్స్ట్ జూనియర్. అదిగో ఆయన ఏదో అంటున్నాడు, ఇప్పుడు డిసైడ్ అవ్వలేదు. కాసేపు ఇంజనీర్ అంటున్నాడు, కొంచెంసేపు అమ్మా ఏమంటే సైంటిస్ట్ అంటున్నాడు, ఏవో ఉన్నాయి. గంటకు రకంగా చెప్తున్నాడు ఆ కుర్రోడు. ఏమా అదే అర్థమైందా? అందుకని డిసైడ్ అవ్వాలి ఏమా అది. కాబట్టి అపర్ణ నువ్వేమవుతావంటే నేను ఎంఆర్ఓ అవుతాను అంటుంది ఒక ఆవిడ. సరోజిని నువ్వేమవుతావంటే నేను స్టాఫ్ నర్స్ని అవుతాను అంటుంది. ఇలా అడుగుతుంటా ఒకసారి స్టూడెంట్స్ని, వాళ్ళు టేస్టులు చెప్తూ ఉంటారు. అలాగే నువ్వేమవ్వాలంటే నేను మున్సిపాలిటీ కౌన్సిలర్ అంటాడు ఒక ఆయన. మంచిదే కదా, కౌన్సిలర్ అంటున్నాడు, చిన్న తగ్గించుకున్నాడు. నువ్వు కౌన్సిలర్ అంటున్నావు కాబట్టి రాబోయే రోజులు నీవు చైర్మన్ అవుతానని నేను అన్నాను. నిజంగా చైర్మన్ అయ్యాడే. అందుకే నాడు ఇటువంటి కోరికలు కోరుకోవటం మానవుని తత్వం. ఏ కోరిక లేకపోతే ఏమవుతుంది నీకు? అర్థమైందా? కోరికలు అంటే మించిపోయిన కోరికలు కాదు, దేవుడికి ఇష్టమైన కోరిక కోరికలు తప్పనిసరి నీకు జ్ఞానం ఇస్తాడు. అన్నీ దొంగోడు దోచుకుపోవచ్చు, కానీ జ్ఞానం ఎవరు కూడా దోచుకోలేడు.
దోచుకొని
అటువంటి జ్ఞానాన్ని దయచేయమని మనసారి వేడుకుందాం.
చరణ్ మిషనరీ.
ప్రభు దేవుడు ఈ వాక్యం మన హృదయం ఫలింప చేయను గాక. God bless you.
amen. Amen.